లో పల్లవి కాటన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ sari Pallavi cotton with yellow with emerald green border sari. Pallavi cotton అంటే మీకు అర్థమవుతుంది black colour. So black colour మాత్రం మేము చాలామంది అడుగుతూ ఉంటారు కదా, వితౌట్ బ్లౌజ్లో కూడా మీకు బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో మీ అందరికీ తెలుసు, మనం ఆషాఢం సేల్ అనేది ఆల్రెడీ మనం వీడియో కూడా రిలీజ్ చేసాం, పార్ట్ వన్ రిలీజ్ చేసాం, ఇది పార్ట్ టూ అండి. ఈ వీడియోలో ప్రతి శారీ కూడా ఆషాఢం సేల్లో ప్రైజెస్ రెడ్యూస్ చేసి, నార్మల్గా కాదండి, చాలా రెడ్యూస్ చేసి విత్ ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాం. ఇయర్కి చెప్పాను కదా, ఆషాఢం సేల్ అనేది ఓన్లీ ఒక్కసారి మాత్రమే వస్తుందండి. మన హ్యాండ్లూమ్ శారీ స్పెషల్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. ఆషాఢం సేల్లో చూపించేవన్నీ కూడా మిస్ కాకుండా వీడియో పూర్తిగా చూడండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో ఈ ఆషాఢం సేల్లో పార్ట్ టూ వీడియో అండి ఇది. మీకు చూపిస్తున్న బ్యూటిఫుల్ డిజైన్స్. ఫస్ట్ శారీ చూసుకుంటే ఈ శారీ అంతా మస్లిన్ కాటన్ ఫ్యా మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మస్లిన్ కాటన్ అంటే మీకు వితౌట్ మెయింటెనెన్స్, గంజి పెట్టే పని లేకుండా శారీ కావాలంటే మాత్రం ఈ ఫ్యాబ్రిక్ మంచి ఆప్షన్ అవుతుంది. ఐరన్ అవసరం ఉండదు, గంజి పెట్టే పని ఉండదు, జస్ట్ వాష్ చేసి సింపుల్గా యూజ్ చేయొచ్చు. విత్ బార్డర్స్ కూడా మీకు థ్రెడ్ బార్డర్స్, అంటే శారీలో మీకు ప్రింట్ అనేది ఇక్కడ మాత్రమే, బార్డర్స్ మాత్రం మీకు ఏదైతే ఎడ్జ్లో వస్తుందో థ్రెడ్ బార్డర్, రిమైనింగ్ అంతా కూడా ప్రింట్ అండి. ఇక్కడ కనిపిస్తున్న బార్డర్ రిమైనింగ్ అంతా కూడా ప్రింటే వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగ కాంబినేషన్ లైట్ వెయిట్ వస్తుంది. Five point five zero meters మీకు శారీ లెంత్ ఉంటుంది. ఈ మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఈ ఆఫర్లో మీకు చూపిస్తుంది eight forty rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఆషాఢం సేల్లో ఉన్నాయి కాబట్టే ఈ శారీస్ మీకు ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అండ్ క్వాలిటీ మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు ప్రైస్ రెడ్యూస్ చేస్తున్నామని క్వాలిటీ ఉండదేమో అసలు అనుకోమాకండి. The best qualities మాత్రమే ఎప్పుడు కూడా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుంది. ఆషాఢం స్పెషల్ కాబట్టే మీకు డిస్కౌంట్లో సేల్లో ఈ శారీస్ అనేది మీకు చూపిస్తున్నాము. బ్లౌజ్ ఇలాగా అండ్ పైట్ చెంగ్ కూడా చూడండి, మీకు వన్ మీటర్ ఉంటుంది ఇలాగా. Eight forty free shipping. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కాంబినేషన్ కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది విత్ బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, సో చాలా బాగుంది. మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి seven eighty rupees free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మేము మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు ఫొటోస్లో చెక్ చేసి క్లియర్గా ప్రతి శారీ కూడా ఆర్డర్స్ చేయొచ్చు. Eight forty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, red and black colour combination వచ్చింది.
అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా సో ఇలా వచ్చింది. ఈ ఫస్ట్ మీకు వీడియోలో చూపిస్తుంది మస్లిన్ కాటన్, బట్ వీడియో మొత్తం కూడా మీకు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ కూడా. అండ్ మీకు ఒకవేళ వీడియోలో కలర్స్ అనేవి క్లియర్గా అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు క్లియర్గా ఫొటోస్ అన్నీ పంపిస్తాము. మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మస్లిన్ కాటన్లో మీరు చూస్తున్న లాస్ట్ శారీ అండి. ఇది మస్లిన్ కాటన్, ఈ మోడల్ ఈ శారీతో ఈ మోడల్ ఎండ్ అవుతుంది. సో బ్లౌజ్ అండ్ కాంబినేషన్ మీకు ఇలా వచ్చింది. అండ్ శారీ మీకు పైచింగ్ చూస్తే ఇలాగా. Sari price eight forty rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక design, so bandhani printed cotton sari with two borders, మీకు గోల్డెన్ ప్రింటెడ్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి చూడండి, hundred count fabric with golden border వస్తుంది మీకు ప్రింటెడ్లో. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. Sari price six fifty rupees free shipping. ఇందులోనే బాందిని ప్రింట్లోనే ఇంకొక శారీ, సో సేమ్ బోర్డర్ మీకు గో గ్రీన్ కలర్ బోర్డర్ వస్తుంది. అండ్ మీకు ఇందులో గోల్డ్ ప్రింట్ వచ్చేసి శారీ మిడిల్లో వస్తుంది. ప్రీవియస్ శారీకి బోర్డర్స్ వచ్చాయి కదా, ఇందులో శారీ మిడిల్లో గోల్డెన్ ప్రింట్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి. అండ్ మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే ఈ శారీస్ ఒకసారి చెక్ చేయండి. మీకు ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్ కాటన్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ. ఎవరైతే కొంచెం మాకు క్లాత్ అనేది మెత్తగా సాఫ్ట్గా ఉండాలంటున్నారో ఈ శారీ అయితే మీరు సెలెక్ట్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలాగా. అండ్ ఇందులో ఇంకొక colour baby pink with light brown colour అండి. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఈ మోడల్ చూపిస్తున్నాను. మీకు బానీ ప్రింట్ చూపించాను, మస్లిన్ చూపించాను, ఇవి సాఫ్ట్ కాటన్. ఇంకా ఎండింగ్ వరకు చూడండి, వీడియోలో మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఈ ఆషాఢం సేల్లో మీరు సింగిల్ శారీ ఆర్డర్ చేసినా ఇండియాలో ఎక్కడికైనా మేము పంపిస్తామండి. ఫాస్టెస్ట్ షిప్పింగ్, ఫాస్టెస్ట్ డెలివరీ, మన హ్యాండ్లూమ్ శారీస్ మెయిన్ ప్రియారిటీ అండి. మీకు చాలా ఫాస్ట్గా అయితే ప్రతి కొరియర్ అనేది మేము సెండ్ చేస్తాము. Prices six fifty rupees free shipping. ఈ సాఫ్ట్ కాటన్లో last colour with dark brown colour sari వచ్చింది. బ్లౌజ్ చూస్తే ఇలాగా. సో బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి అనేది బోర్డర్ ఇస్తున్నారండి. అండ్ క్లాత్ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, సాఫ్ట్గా చాలా బాగుంది. Price six fifty free shipping. And ఈ వీడియోలో మీకు ఇంకొక స్పెషల్ కలెక్షన్ అండి. కంచి కాటన్ శారీస్ మీకు కావాలంటే తక్కువ ప్రైస్లో ఆషాఢం సేల్లో మీకు ప్రైస్ తక్కువకు వస్తుంది. ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ప్లెయిన్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా six point two zero meters with height కూడా మీకు ఫార్టీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. మీరు కొంచెం ఎత్తుగా ఉన్న పర్సన్, సిక్స్ ఫీట్స్ ఆరు అడుగులు ఉన్న పర్సన్ అయినా శారీ మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. బోర్డర్స్ పీకాక్ బోర్డర్స్. అండ్ మీకు పైట్ చెంగ్ చూస్తే సో వన్ మీటర్ వరకు బ్లౌజ్ మీకు శారీతో పాటే వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ బ్లౌజ్ ఉంటుంది వీటిలో. ఈ saris prices seven sixty free shipping. ఈ కంచి కాటన్ అనేవి హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావండి ఈ శారీస్ అనేవి. చెప్పాను కదా, ఆషాఢం స్పేల్ సేల్ అంటేనే మీకు ఆల్ డిజైన్స్, అది ఏ చీర అయినా సరే ఆషాఢం సేల్లో మనం చూపిస్తాము.
ఇయర్కి ఒక్కసారి మాత్రమే ఈ సేల్ ఉంటుంది. ఇది పార్ట్ టూ వీడియో అండి. మీకు పార్ట్ వన్ కావాలన్నా ఒకసారి వీడియో చెక్ చేయొచ్చు, లేదంటే వాటిలో మేము అవైలబుల్ శారీస్ ఉన్నా కానీ మీకు పంపిస్తాము ఫొటోస్, మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఒకవేళ మీరు బ్లాక్ కలర్ ఇష్టపడుతుంటారు, బ్లాక్ కలర్ కావాలనుకుంటే సో ఈ శారీ చెక్ చేయొచ్చు. విత్ బ్లాక్ బార్డర్స్ ఏమో మీకు థ్రెడ్ బార్డర్ ఎంత బాగుందో చూడండి. ప్లెయిన్లో ప్లెయిన్లో ఇష్టపడే వాళ్ళు మాత్రం మిస్ కావద్దు, ఎలాగో మీకు ఆఫర్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో అంటే ప్లెయిన్లో మీకు కంచి శారీలో last colour, so purple shade వచ్చింది శారీ అంతా కలనేత ఉంటుందండి శారీ మాత్రం. అండ్ ఈ శారీ అంతా ఇలాగా లైట్ వెయిటే ఉంటుంది, వెయిట్ కూడా ఏం లేదు. అండ్ పైట్ చెంగు ఇలాగా. Sarees prices seven sixty free shipping. And ఇందులోనే ఇంకొక beautiful saree Kanchi cotton without blouse saree. ఈ శారీకి మీకు బ్లౌజ్ ఉండదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది శారీ. అండ్ శారీ అంతా thread weave and saree, borders two borders, saree అంతా కూడా మీకు వీవింగ్లోనే వస్తుంది. డిజైన్ అంతా కూడా పైట్ చింకి దగ్గరలో ఎక్కువ డిజైన్ వస్తుంది మీకు, పీకాక్ డిజైన్ అనేది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలాగా. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్, ఇది మీకు బ్లౌజ్ ఉంటుంది saree six point two zero meters, navy blue colour. ఒకవేళ మీకు వీడియోలో బ్లాక్ కనిపించినా బ్లాక్ కాదు, ఇది navy blue colour combination. Kanchi కాటన్లో లాస్ట్ శారీ అండి ఇది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇలాగా. Saree price seven sixty free shipping. వీడియోలో మీకు కలంకారీ డిజైన్స్ చూపిపోతున్నాను ఇప్పుడు. Printed Kalamkari designs with traditional vibes అయితే మీకు వస్తుంది శారీ మాత్రం, విత్ ఎలిఫెంట్ డిజైన్ చాలా బాగుంది. బ్లౌజెస్ కూడా డిజైనర్ బ్లౌజెస్, లైక్ ప్రింట్ అనేది మీకు క్రాక్ డిజైన్ ఇచ్చారు. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ కూడా ఏదైతే ఇస్తున్నారో ఇలాగా బెస్ట్ ప్రైస్లో వస్తుంది శారీ. ఈ శారీ మాత్రం మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుందండి. అండ్ ఈ కలంకారీలోనే మీకు బో కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఈ కలర్ చూడండి, dark blue colour with yellow colour border వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్, సో బ్లౌజ్ కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. కాంబినేషన్స్ మీరు మిస్ కాకండి. కలంకారీలో కావాలన్నా మీరు సెలెక్ట్ చేయొచ్చు ఈ మోడల్స్ అని. అండ్ ఇందులో last colour, so black and red combination వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూస్తే ఈ శారీకి, సో చూడండి ఎంత బాగుందో శారీ, ఎంత డిజైన్ చాలా బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు six fifty rupees free shipping. ఈ వీడియోలో మీకు ఇప్పుడు వితౌట్ బ్లౌజ్ శారీస్ చూపిస్తాను. ఇప్పటి వరకు మీకు డిఫరెంట్ చూపించాను, kalamkaris and with with blouse sarees, Kanchi cottons, ఇలాగ మస్లిన్ ఫ్యాబ్రిక్ చూపించాను కదా. బట్ ఇప్పుడు చూపించేవి printed sarees with without blouse saree. With blouse అనేది రాదండి, శారీ అంతా ఇదే ప్రింట్ వస్తుంది మీకు. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. ఈ శారీస్ మీకు the best price ఎవరండి. సో ఈ sarees five eighty rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఈ కలర్ కూడా మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. అంటే నేను ఒకటే కలర్ చూపించి ఇదే అవైలబుల్ అని చెప్పట్లేదు. వీడియోలో మీకు ప్రీవియస్గా చూపించిన కలర్ పింక్ కలర్, ఈ colour dark orange colour, colours కూడా బాగున్నాయండి. మీకు ఈ ప్రైస్లో శారీస్ కావాలనుకుంటే ఖచ్చితంగా మిస్ కాకండి, ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఇందులోనే మీకు dark blue colour combination with మీకు లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ. ఈ శారీ కూడా బాగుంది. ఇవి మీకు స్టార్టింగ్ అనేది కొంచెం స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బై వాష్ చేసే కొద్దీ మీకు శారీ సాఫ్ట్గా వస్తుందండి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ మీకు బ్రౌన్ షేడ్, ఒకవేళ బ్రౌన్ రెడ్ కాంబినేషన్లో కావాలంటే ఈ శారీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అనండి. మేము చెప్పే ప్రతి ప్రైజెస్ కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండదు. ప్రతి శారీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుందండి. అండ్ మీరు ఎప్పుడు యూస్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకుంటే చూడండి, yellow, black, light brown two three కాంబినేషన్స్లో వచ్చింది శారీ. చాలా బాగుంది. విత్ లైట్ వెయిట్ వస్తుంది ఈ శారీ. స్పెషల్ ఇదేనండి, వెయిట్ అనేది అసలు ఉండదు. Five eighty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి. సో అందుకే చెప్తున్నానండి, ఆషాడం సేల్ స్పెషల్ వీడియోస్ మాత్రం మిస్ కాకండి. ఇది పార్ట్ టూ వీడియో. ఇంకా మీకు the best collections ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. సో ఎవరు కూడా మిస్ కాకండి. సో పైట్ చింగిలా వస్తుంది. మన Handloom Sarees అంటేనే మీకు the best క్వాలిటీలో విత్ రీజనబుల్ ప్రైస్లో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు శారీస్ చూపిస్తామండి. మా కలె మన కలెక్షన్స్ వచ్చేసి మీరు ఇన్స్టాగ్రామ్లో, వెబ్సైట్లో, యూట్యూబ్లో మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఆర్ డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది. మన వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees available ఉంటుంది. మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. Bhavana first coupon code use చేసి బిహెచ్ఏ విఏఎన్ఏ ఎఫ్ఐఆర్ఎస్టి భావన ఫస్ట్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కూపన్ కోడ్. ఈ కూపన్ కోడ్ యూస్ చేసి అప్ టు టెన్ పర్సెంట్ మీరు ఫ్లాట్ ఇంటా ఇన్స్టాంట్ డిస్కౌంట్ కూడా ప్రెజెంట్ ఆఫర్ ఉందండి. సో మీరు ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony అండి. మీకు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే Google Maps Link కూడా మీకు షేర్ చేస్తాము. ఇంకొక colour, so dark yellow colour combination వచ్చింది. చాలా బాగుందండి శారీ మాత్రం. ఎల్లో కలర్ మీకు కావాలి తీసుకోవాలనే ఆలోచన ఉంటే ఈ శారీ చూడండి. మొత్తం డిజైన్ వచ్చింది, ఆల్ ఓవర్ ప్రింట్ ఇలా వస్తుంది. ఈ వితౌట్ బ్లౌజ్ శారీస్లో మీరు చూస్తున్న last colour black colour. So black colour మాత్రం మీరు చాలామంది అడుగుతూ ఉంటారు కదా, వితౌట్ బ్లౌజ్లో కూడా మీకు బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది. And five point five zero meters light weight వస్తుంది శారీస్. వీటి price five eighty rupees free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్. ఇవి విత్ విత్ బ్లౌజ్ శారీస్ అండి. Cotton, pure cotton sarees with మీకు blouse combination dot printed blouse ఇచ్చారు. చాలా బాగుంది శారీ మాత్రం.
అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ చూస్తే ఇలాగా sari price five double nine free shipping. And ఇందులోనే మీకు బాతిక్ డిజైన్ అండి. So pure batik design, print print మాత్రం బాతిక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కాటన్ మాత్రమే ఉంటుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బాతిక్ డిజైన్. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు six twenty rupees free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, grey with temple border designs. Temple borders ఈ మధ్య చాలా తక్కువ వస్తున్నాయండి, డిజైన్స్ మాత్రం ఎక్కువ రావట్లేదు. బట్ ప్రజెంట్ మీకు సేల్లో కూడా ఇవి చూపిస్తున్నాను. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. కానీ చాలామంది ఇష్టపడుతుంటారు టెంపుల్ బోర్డర్ డిజైన్స్, స్పెషల్గా అడుగుతూ ఉంటారు. ఎబో బోర్డర్ రాదు, only bottom temple border combination వస్తుంది. ప్రైస్ కూడా six twenty rupees free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ వచ్చింది టెంపుల్ బార్డర్లోనే. అండ్ ఈ శారీకి కూడా మీకు సో బ్లౌజ్ చూడండి పర్ఫెక్ట్గా ఉంది. శారీ ప్రైస్ కూడా సేమ్ అండి, six twenty free shipping. And ఇందులోనే మీకు వైట్ శారీ అండి. సో వైట్ హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఇది కూడా. విత్ వైట్ అంటే మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. శారీ మాత్రం five point five zero meters length ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, so all over printed blouse వచ్చాయి. అండ్ పైట్ చెంగు ఇలాగా. ఈ శారీ కూడా బెస్ట్ ప్రైస్కి ఉంది, five double nine free shipping. And ఇందులో వన్ సైడ్ బోర్డర్ మీకు బోర్డర్ డార్క్ రెడ్ బొట్టు కలర్లో వస్తుంది. శారీ ఏమో yellow colour, classical yellow colour combination. And blouse కూడా చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. So yellow with red colour ఎప్పటికైనా బాగుంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six forty free shipping. And temple బార్డర్లో మరొక బ్యూటిఫుల్ శారీ, బ్రౌన్ విత్ మీకు బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతిసారి క్లియర్గా చూపిస్తున్నామండి. Six twenty free shipping. And వీడియోలో పల్లవి కాటన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ sari Pallavi cotton with yellow with emerald green border sari. Pallavi cotton అంటే మీకు అర్థమవుతుంది క్వాలిటీ ఎలా ఉంటుందనేది, the best quality వస్తుంది. శారీ ప్రైస్ కూడా మీకు పల్లవి కాటన్ అది రీజనబుల్ ప్రైస్ వస్తుందండి, six double nine free shipping. And ఇందులో ఇప్పుడు డైలీ వేర్ శారీ ఇది. So shibori print with two borders, hand block parrot design border వస్తుంది. And blouse combination all over printed blouse వచ్చాయి. అండ్ ఈ sari price five double nine rupees free shipping. And ఇందులోనే ఇంకొక colour, so grey border daily wear sari, but blouse మాత్రం ఆల్ ఓవర్ ప్రింట్స్ ఇచ్చారు. డిజైన్ కానీ ఎంత బాగుంది చూడండి, డైలీ వేర్ లాగా అయితే కనిపించదు, చాలా మంచి లుకింగ్ ఉంటుంది. మీరు రోజువారి చీరలకైనా ఇలా వస్తుంది. అండ్ ఇందులో classical yellow colour combination with grey colour border and ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా. ప్రైజెస్ మాత్రం ఈ sari prices five double nine rupees free shipping. And ఇందులోనే పల్లవి కాటన్ మరొక beautiful sari with crane design వస్తుంది, స్మాల్ బర్డ్స్ డిజైన్ అనేది. బ్లౌజ్ కూడా సో చూడండి, ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది శారీ అనేది. అండ్ ఈ శారీ కూడా ఆఫర్లో మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇంకో beautiful batik mango printed design. And ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ ఇది కూడా మీకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్కే all over India free shipping. And office wear digital printed sari అండి. సో మీరు ఆఫీస్ వేర్కి ఈ శారీ బాగుంటుంది. So yellow border, yellow sari వచ్చింది, చాలా డీసెంట్గా ఉంటుంది లుకింగ్ మాత్రం.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు six eighty rupees free shipping. And ఈ వీడియోలో ఇంకొక బ్యూటిఫుల్ వైట్ శారీ, మీకు వైట్లో కూడా అడుగుతూ ఉంటారు కదా, అందుకే ప్రతి మోడల్ అయితే నేను కవర్ చేస్తున్నానండి ఆషాఢం సేల్లో. Whites, black sarees, Pallavi cottons, muslin cottons, Meena cottons అన్నీ అయితే మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఇది పార్ట్ టూ వీడియో. ఈ శారీ ప్రైజెస్ మీకు five double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful saree part టూలో హండ్రెడ్ శారీ ఇదైతే. సో మీకు వైట్ శారీ వస్తుంది విత్ ప్రింటెడ్ డిజైన్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. శారీ ప్రైజెస్ మీకు five double nine rupees free shipping all over India. So ఈ వీడియోలో చూపించిన Ashadam sale part two sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching అండి.